తొలిసారిగా ఆ రాజధాని అమరావతిలో గణతంత్ర దినోత్సవ వేడుకలను అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. అనుకున్న దానికంటే పెద్ద సంఖ్యలో చుట్టుపక్కల ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, నిన్న భారీ సంఖ్యలో తరలి వచ్చారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా విజయవాడ మున్సిపల్ పెరేడ్ గ్రౌండ్స్లోనే ఇప్పటి వరకు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ వచ్చేవి. కానీ మొట్టమొదటిసారిగా రాయపూడిలో ఏర్పాటు చేసినటువంటి 25 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేసినటువంటి పెరేడ్ గ్రౌండ్స్లో నిన్న కార్యక్రమాలు అయితే జరిగాయి. గవర్నర్ చేతుల మీదుగా నిన్న ఫ్లాగ్ హాస్టింగ్ అయితే చేయడం జరిగింది. దాదాపుగా 13,000 మంది వస్తారు అనే ఒక అంచనాతో అతిపెద్ద గ్యాలరీని నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ మంది రావడంతో గ్యాలరీలు కూడా పట్టక చాలా మంది ప్రజలు నిలబడే నిన్న గణతంత్ర వేడుకలను అయితే వీక్షించడం జరిగింది. అంటే రాజధాని అమరావతిలో జరుగుతున్నటువంటి తొలి వేడుక కాబట్టి చాలా పెద్ద ఎత్తున ఆ ప్రజలందరూ కూడా తరలి వచ్చారు. ముఖ్యంగా ఆ రాజధానికి భూములు ఇచ్చిన వారి రైతులందరూ కూడా నిన్న ఆ తరలి వచ్చినట్టుగైతే మనకు తెలుస్తుంది. మొత్తంగా ఆ రాజధాని త్వరలోనే రాజధాని రూపురేఖలన్నీ కూడా మారబోతున్న నేపథ్యంలో ఆ తొలిసారిగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరపడం అనేది ఒక శుభ సూచకంగా చెప్తున్నారు. సో రాజధాని త్వరలోనే 2028 నాటికి ఆ తొలి దశ రాజధాని మొత్తం కూడా పూర్తవుతుందని చెప్పి ఇప్పటికే చంద్రబాబు గారు ప్రకటన కూడా చేసిన నేపథ్యంలో దానికి సింబాలిక్ గానే గణతంత్ర దినోత్సవ వేడుకలను అయితే అక్కడ నిర్వహించినట్టుగైతే తెలుస్తుంది. దీనికి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దంపతులు, అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan దంపతులు, వీరిరువురు కూడా ఆ దంపతులతో ఈ కార్యక్రమానికి అయితే రావడం జరిగింది. అదే సమయంలో పోలీసు కవాతులు కావచ్చు, లేదా శకటాల ప్రదర్శన కావచ్చు, ఇవన్నీ కూడా ఆ నిన్న కార్యక్రమానికి అతిపెద్ద హైలైట్గా నిలిచాయని చెప్పొచ్చు. దాదాపుగా ఆ 2-3 గంటల పాటు సాగినటువంటి ఈ కార్యక్రమం మొత్తం కూడా ప్రజలందరూ కూడా దగ్గరుండి తిలకించినటువంటి పరిస్థితి. సో మొత్తంగా అమరావతిలో తొలి గణతంత్ర దినోత్సవ వేడుకలను అయితే విజయవంతంగా అయితే పూర్తి చేయడం జరిగింది. దీనికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. అలాగే గణతంత్ర దినోత్సవ సందర్భంగా అటు సెక్రటరేట్ కావచ్చు, లేదా హైకోర్టు కావచ్చు, లేదా అసెంబ్లీ కావచ్చు, వీటన్నిటికీ కూడా విద్యుత్ దీపాల అలంకరణ కూడా చేయడం జరిగింది. భారీ ఎత్తున విద్యుత్ దీపాలతో అలంకరించారు. దీనికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా నిన్న సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి. సో గౌరవ వందనం స్వీకరిస్తున్నటువంటి గవర్నర్ గారిని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మిగిలిన నాయకులందరూ కూడా ఇటు సైడు కూర్చున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. అమరావతిలో గణతంత్రం, రాష్ట్ర రాజధానిలో తొలిసారిగా వేడుకలు, పోటెత్తిన ప్రజలు, రైతులు, విద్యార్థులు, గ్యాలరీలు సరిపోక బయటే నిలబడిన వైనం, స్ఫూర్తి నింపిన పోలీసు దళాల కవాతు, రాష్ట్రాభివృద్ధికి సూచకగా శకటాల ప్రదర్శన, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన గవర్నర్, హాజరైన చంద్రబాబు, Pawan Kalyan, Nara Lokesh అని చెప్పి రాయడం జరిగింది. అలాగే నిన్న గవర్నర్ ఏం మాట్లాడారు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు.
ప్రజల్లో మళ్లీ విశ్వాసం. కొన్నేళ్లుగా రాష్ట్రానికి దిశ దశ లేదు, రాజధాని పనులు నిలిచిపోయాయి, పెట్టుబడిదారుల్లో నమ్మకం పోయింది. కూటమి ప్రభుత్వ తిద్దుబాటుతో దాని ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పి నిన్న గవర్నర్ ప్రసంగంలో మాట్లాడిన దాన్ని కూడా ఇక్కడ హైలైట్ చేస్తూ వేశారు. అమరావతిలో ప్రభుత్వం తొలిసారిగా నిర్వహించిన గణతంత్ర వేడుకలకు విశేష స్పందన లభించింది. త్రివర్ణ పతాకాల రెపరెపలతో రాజధాని తళుకులీనింది. రాష్ట్ర రాజధానిగా చట్టబద్ధత సాధనకు ప్రభుత్వం సంకల్పించిన వేళ ఈ ప్రయత్నాలను స్వాగతిస్తూ పెద్ద ఎత్తున రైతులు, విద్యార్థులు, ప్రజలు ఈ వేడుకలో భాగస్వాములయ్యారు. కవాతులు స్ఫూర్తిని నింపితే శకటాలు కనువిందు చేశాయని చెప్పి ఒక వార్త రాయడం జరిగింది. ఇప్పటికే రాజధానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి కేంద్రాన్ని కోరటం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర న్యాయశాఖ పరిశీలనలో దానికి సంబంధించినటువంటి దస్త్రం కూడా ఉంది. త్వరలోనే రాష్ట్రానికి రాజధానికి సంబంధించి ప్రత్యేక చట్టబద్ధత కూడా కేంద్రం అయితే ఇవ్వబోతుంది. అలాంటి సమయంలో రాజధానిలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరపడం అనేది శుభసూచకంగానే చెప్పొచ్చు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. సో వేడుకలకు సంబంధించి గౌరవ వందనం స్వీకరిస్తున్నటువంటి గవర్నర్ గారిని ఇక్కడ చూడొచ్చు. అలాగే రిపబ్లిక్ డే సందర్భంగా డిప్యూటీ సీఎం అలాగే సీఎం దంపతులు ఇక్కడ వేడుకలకు హాజరయ్యారు. మనం అవి కూడా చూడొచ్చు. ఇక రాజధాని రైతులు ఆకుపచ్చ కండువాలు వేసుకుని రాజధాని రైతులందరూ కూడా నిన్న ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమం అనంతరం ఎట్ హోమ్ గవర్నర్ అలాగే high court CJ, CM, deputy CM తదితరులందరూ కూడా ఆ గవర్నర్ దగ్గర ఎట్ హోమ్ కార్యక్రమం నిర్వహించారు. దాంట్లో కూడా పాల్గొన్నారు. సో పరేడ్ గ్రౌండ్ కిటకిట. అమరావతిలో నిర్వహిస్తున్న తొలి గణతంత్ర వేడుకలు కావడంతో ప్రభుత్వం సిఆర్డీఏ భారీ ఏర్పాట్లు చేసింది. రాయపూడిలో 25 ఎకరాల స్థలంలో భారీ స్థాయిలో గ్యాలరీని ఏర్పాటు చేసి పరేడ్ గ్రౌండ్ సిద్ధం చేసింది. దాదాపుగా 13,000 మంది వరకు వేడుకల్లో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉందని దానికి అనుగుణంగా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. అయితే అంతకు మించి ఆ స్థాయిలో ప్రజలు, ప్రధానంగా రైతులు, స్థానిక రైతులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, యువకులు హాజరయ్యారు. ఈ కారణంగా పబ్లిక్ గ్యాలరీలన్నీ పూర్తిగా నిండిపోయాయి. కొంచెం ఆలస్యంగా వచ్చిన వారికి లోపలికి వెళ్లేందుకు అవకాశం కూడా దక్కలేదు. దాంతో వారంతా బయటే నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ముందస్తు ప్రణాళికతో ట్రాఫిక్ ఏర్పాట్లు చేయడంతో రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు, అంటే నిన్న జరిగినటువంటి ఈ కార్యక్రమం వల్ల సాధారణ ప్రయాణికులకు ఎవరికి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ను కూడా క్లియర్ చేశారు. అయితే 13,000 మంది వరకు వచ్చే అవకాశం ఉందని ఒక అంచనాతో గ్యాలరీని ఏర్పాటు చేస్తే అంతకు మించి అంటే తొలిసారి ప్రతిసారి కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎక్కడో చోట జరుగుతున్నాయి. కానీ ఎప్పుడు ఈ స్థాయిలో ప్రజలు తరలి రాలేదు. కానీ తొలిసారి అమరావతిలో నిర్వహిస్తున్నటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకలు కాబట్టి ఈ స్థాయిలో ప్రజలైతే తరలి వచ్చారు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ప్రథమం ఘనం అని చెప్పి ఒక వార్త అయితే హైలైట్ చేశారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో మొదటిసారిగా నిర్వహించిన 77వ గణతంత్ర వేడుకలు సోమవారం అట్టహాసంగా సాగాయి. రాయపూడిలోని 25 ఎకరాల పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన భారీ పబ్లిక్ గ్యాలరీలకు వేదికగా రైతులు, ప్రజలు, విద్యార్థులు విచ్చేశారు. గవర్నర్ Abdul Nazeer జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రక్షణ దళాల గౌరవ వందనం స్వీకరించారు. కవాతుతో ప్రాంగణం దద్దరిల్లింది. CM Chandrababu నాయుడు, భువనేశ్వరి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan దంపతులు, మంత్రి Nara Lokesh, అలాగే ఇతర అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వేడుకలు రాష్ట్ర ఐక్యత, ప్రజాస్వామ్య విలువలను ప్రతిబింబించాయి. ప్రభుత్వ శాఖల శకటాల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సో నిన్న కార్యక్రమంలో డిప్యూటీ సీఎం, సీఎం మాట్లాడుకుంటున్న సన్నివేశం, అలాగే లోకేష్, చంద్రబాబు నాయుడు మాట్లాడుకుంటున్నట్టు సందేశం. ఇక ఎవరైతే పబ్లిక్ విద్యార్థినీలు వచ్చారో వాళ్ళందరూ కూడా నిన్న జరుగుతున్నటువంటి కార్యక్రమాలను తమ ఫోన్లో అయితే ఈ విధంగా తీసుకుంటున్నారు. అలాగే విద్యార్థులు కూడా చూడొచ్చు, గణతంత్ర దినోత్సవానికి వచ్చిన విద్యార్థులు, అలాగే వేడుకలు హాజరైనటువంటి ఎన్సీసీ విద్యార్థులు. ఇక శకటాల ప్రదర్శన, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర శకటం ఇక్కడ చూడొచ్చు. అలాగే P4 Chandrababu Naidu గారు ప్రధానంగా తీసుకున్నటువంటి P4కి సంబంధించిన ఒక శకటాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా పెట్టారు. ఇక ఆకట్టుకున్న అమరావతి శకటం. సో రాజధాని అమరావతి శకటం అనేది నిన్న ఒక ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలిచింది. సో మొత్తంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు రాజధాని అమరావతిలో అయితే అద్భుతంగా జరిగాయి. దీంతో రాజధాని ఇక అంటే ఆల్రెడీ ఇప్పటికే శరవేగంగా రాజధాని పనులు జరగడం, మరో పక్క రాజధానికి చట్టబద్ధత కల్పించే ప్రయత్నం జరుగుతుండటం, 2028 నాటికి తొలి దశ పూర్తవుతుందని చంద్రబాబు గారు ప్రకటించడం, ఈ నేపథ్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అమరావతిలో జరపడం అనేది ఖచ్చితంగా శుభసూచకంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.